సెలెక్ట్ చేస్తారన్న నమ్మకం మాకుంది. కాబట్టి నరుకుడకు తీసుకొచ్చారు అంటే మంచి స్కూల్ అని చెప్పేసి మీ రిజల్ట్స్ ద్వారా కూడా స్పష్టమవుతుంది. కాబట్టి రామరెడ్డి గారికి, వారి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, ఎనభై ఎనిమిది శాతం both English medium, Telugu medium కలిపి ఎనభై ఎనిమిది శాతం వారు ఇంతకు ముందర మొన్న జరిగిన టెన్త్ క్లాస్లో సాధించడం జరిగింది. నైన్ పాయింట్ సెవెన్ సాధించిన విద్యార్థులు కూడా మనకు గవర్నమెంట్ స్కూల్స్లో బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనము ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. వారు చెప్పిన కొన్ని లోటుపాట్లు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఆ టాయిలెట్స్ని కూడా పూర్తి చేయించే బాధ్యత వారు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాంపౌండ్ వాల్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది, వాటిని కూడా నోట్ చేసుకున్నాము. పిఆర్ఈ గారితో మిగతా ఎస్ఎస్ఏకి సంబంధించినది ఉపాధ్యాయులు బాధ్యత తీసుకొని స్కూల్ని నిర్వర్తిస్తున్నప్పుడు ఖచ్చితంగా అధికారులుగా మా వైపు నుంచి పూర్తి సహకారం కూడా ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు నుంచి అన్ని ఏర్పాట్లు అవుతున్న సందర్భంలో మనము గ్రామాలలో, పట్టణ ప్రా నగర శివార్లలో కూడా ప్రభుత్వ స్కూల్ మీద నమ్మకం పెంచే పెంపొందే విధంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇందాక.